rainbow ఎలా ఉంటుంది? అందంగా ఆహ్లాదకరంగానే ఉంటుంది అనకండి. మిమ్మల్ని అడుగుతుంది దాని ఆకారం గురించి. అదేం ప్రశ్న అంటారా? ఎప్పుడు చూడలేదా? ఏడు రంగులతో అర్ధ వృత్తాకార విల్లులా ఉంటుంది అంటారా? కానే కాదు. అసలు నిజమేంటో మీరే తెలుసుకోండి. ఆకాశంలో సహజ సిద్ధంగా ప్రకృతి గీసే అందమైన రూపం ఇంద్రధనస్సు. అందరూ అనుకుంటున్నట్లు rainbow అర్ధవృత్తాకారంలో ఉండదు, ఇది పూర్తి వృత్తాకారంలో ఉంటుంది. ఇంద్రధనస్సు ఎలా ఏర్పడుతుంది? సూర్యకిరణాలు మూడు ప్రక్రియల ద్వారా గాలిలోని నీటి బిందువులతో ఇంటరాక్ట్ అయినప్పుడు రెయిన్బోలు ఏర్పడతాయి. వక్రీభవనం: సూర్యకిరణాలు గాలిలోని నీటి బిందువుల్లోకి ప్రవేశించినప్పుడు అది స్లో అవుతుంది, వంగి ఉంటుంది. వెదజిమ్ముట: బిందువు లోపల కిరణాలు ఏడు రంగులుగా విడిపోతుంది. Red, orange, yellow, green, blue, indigo, వైలెట్గా కనిపిస్తుంది. ప్రతి రంగు కొద్దిగా విభిన్నమైన తరంగ దైర్ఘ్యంతో ప్రయాణిస్తుంది కాబట్టి వేరుగా కనిపిస్తాయి. ప్రతిబింబం: కిరణాలు నీటి బిందువు లోపలి గోడ నుంచి బౌన్స్ అవుతుంది. ఆ బిందువు నుంచి బయటకు వస్తుంది, మళ్ళీ వంగి ఉంటుంది.